పిల్లలకి మీరు ఏం నేర్పిస్తున్నారని అడుగుతున్నాను. ఇక్కడ ఈ చర్చిలో ఏం జరుగుతుంది?
చర్చిలో చిన్నపిల్లల కార్యక్రమం జరుగుతుందండి.
ఏమండి?
చిన్నపిల్లల కార్యక్రమం.
ఇప్పుడు ఏం పాట పాడించారు?
అవును, చర్చిలో చిన్నపిల్లల.
ఎవరి పిల్లల్ని తీసుకొచ్చారు? వీళ్ళంతా హిందూ పిల్లలు, హిందువుల పిల్లలు తీసుకొచ్చి ఏం జరుగుతుంది ఇక్కడ?
అవునండి, తీసుకురా. ఉండండి ఒకసారి, ఒకసారి ఉండండి. ఉండండి ఒకసారి. అంటే పిలిచే వాళ్ళు వచ్చారు, మేము తీసుకురాలేదు.
ఇళ్ళకు వచ్చి పిలిచారు మీరు. మా ఇంటికి కూడా నిన్న వచ్చారట.
అవును.
ఏంటి, ఏం చేద్దామని మీరు?
అంటే
ఈ దేశంలో అసలు ఏం చేద్దామని ఏం జరుగుతుంది?
ఒకసారి
హిందూ పిల్లల్ని ఈ వేసవకాలం పేరు చెప్పి మేము పొద్దున్న టిఫిన్లు పెడతాం, భోజనాలు లేవా మీ ఎవరికి ఇంటి దగ్గర? మీ అమ్మ నాన్నలు పెడతలేదమ్మా? పెడుతున్నారా?
ఒకసారండి అది
మరి ఎందుకు ఇక్కడ రావాలి మనం? మనకు ఒక దేవుడు ఉన్నాడా లేదా?
మేము పిలిచే
మనకు ఒక ధర్మం ఉందా లేదా? మీకు ఏ దేవుడు అన్న అన్యాయం చేశాడా? ఏంది మీకు ఏం లాభం అండి మీకు ఇలా పిల్లల్ని పాడు చేయడం వల్ల?
ఎవరు పాడు చేయట్లేదు.
ఏం చేస్తున్నారు మరి? ఏం చేస్తున్నారు చెప్పండి.
ఏం చేస్తున్నాం? మంచిగా ఉండాలి, మంచి పనులు
మంచిగా ఉండాలని చెప్పలేదు. యేసు వద్దకు మేము వస్తాం, 10 మందిని తోలుకుని.